ఏటా యూపీఎస్సి నిర్వహించే ఎన్డీఏకు ఎంపిక కావడం అనేది చాలా సవాల్తో కూడినటువంటి విషయం సుమారు ఒక ఎనిమిది లక్షల మంది ఎన్డీఏలకు సెలెక్ట్ కావడానికి పోటీ పడుతుంటారు అందులో కేవలం మూడు మూడు నుంచి నాలుగు వందల మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తూ ఉంటారు అలాంటి ఎన్డీఏకు సెలెక్ట్ కావడం కోసం ఎంతోమంది విద్యార్థులు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి పోటీ పడుతుంటారు అలాంటి అరుదైన ఎన్డీఏకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి చెందినటువంటి సాయి లోకేష్ రెడ్డి ఎంపిక అయ్యారు ఆల్ ఇండియా లెవెల్లో డెబ్బై తొమ్మిదవ ర్యాంకు సాధించి ఆయన సత్తా చాటడం జరిగింది ఈ ఎన్డీఏకి ఆయన ఎలా సెలెక్ట్ అయ్యారు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు ప్లస్ ఫ్యూచర్ గోల్స్ ఏంటి ఇవన్నీ మనతో పంచుకోవడానికి సాయి లోకేష్ రెడ్డి మనతో పడుతున్నాడు మీకు ఎన్డీఏ సెలెక్ట్ అయినందుకు మహబూబ్నగర్ జిల్లా తరఫున మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నాం ఆల్ ఇండియా లెవెల్లో డెబ్బై తొమ్మిదవ ర్యాంక్ సాధించారు కదా సో ఏ విధంగా ప్రిపేర్ అయ్యి ఏ విధంగా మీరు అచీవ్ కాగలిగారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్డీఏకి నేను ప్రిపేర్ పర్టికులర్లీ ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యిందేమో ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచే ఆర్ఎంస్లో ఏమవుతుందంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ అండ్ సెకండ్ ఇయర్ రెండు మ్యాథ్స్ స్పెషల్లీ మ్యాథ్స్ సిలబస్ అనేది ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనే అయిపోతుంది ఎన్డీఏ పేపర్కి అయితే టూ టూ సబ్జెక్ట్స్ ఉంటాయి మ్యాథ్స్ అండ్ జిఏటీ జిఏటీ అంటే జనరల్ ఎబిలిటీ టెస్ట్ అందులో ఇంగ్లీష్ సైన్స్ అవన్నీ ఉంటాయి అయితే మా ప్రిపరేషన్ అక్కడనే ఉన్నాక నేను ఇంటర్ సెకండ్ ఇయర్ హాఫ్ సెమిస్టర్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ రాసిన అందులో క్వాలిఫై అయిన రిజల్ట్ వచ్చింది టూ త్రీ మంత్స్ ప్రిపరేషన్ తర్వాత ఇంటర్వ్యూకి అలాట్ సెంటర్స్ అలాట్ చేస్తారు జనవరిలో నా ఇంటర్వ్యూ ఉండే బెంగళూరులో ఇంటర్వ్యూకి స్పెషల్ ప్రిపరేషన్ ఏమో మేము కాలేజ్ ఉన్నప్పుడు అక్కడ ఉండే త్రీ ఇంటర్వ్యూస్ ఉంటాయి కాలేజ్ అయిపోయినాక ప్రిపరేషన్ కోసం నేను నాగ్పూర్లో కోచింగ్ కూడా వెళ్ళిన అది కూడా హెల్ప్ అయింది తర్వాత ఇంటర్వ్యూ జనవరి నైన్టీన్త్కు ఉండే అది అయిపోయినాక ఫైవ్ డేస్ ఇంటర్వ్యూ ఉంటుంది అయిపోయినప్పుడే సెలెక్ట్ అయినా అని రిజల్ట్ వచ్చింది కాలేజ్లో ఉండే చదివే వాళ్ళకేమో మెడికల్ టెస్ట్ అనేది అక్కడనే ఉంటుంది మా కాలేజ్ దగ్గర దెహ్రాదూన్లో ఆ మెడికల్ టెస్ట్ కూడా సక్సెస్ఫుల్లీ క్లియర్ చేసిన దాని తర్వాత ఒక టూ త్రీ మంత్స్ రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత ఎన్డీఏ ఆల్ ఇండియా మెరిట్ లిస్ట్ అవుట్ వచ్చింది అది ఏప్రిల్ ఇలెవెన్త్కి వస్తే నేను సక్సెస్ఫుల్లీ ఆల్ ఇండియా ర్యాంక్ సెవెంటీ నైన్త్ సెక్యూర్ చేసిన ఎన్డీఏ వైపు వెళ్ళాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది ఎప్పటి నుంచి దానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన జనరల్లీ అయితే ఎన్డీఏ ఎన్డీఏ గురించి నాకు ఎక్కువ నాలెడ్జ్ లేకుండే నేను చిన్న ఉన్నప్పుడు థర్డ్ ఫోర్త్లో బేసిక్ ఐడియా ఏంటిదంటే మా పేరెంట్స్ది నా నుంచి సైన్స్ స్కూల్ కోరుకుండా విజయనగరంలో దానికోసం నేను ప్రిపేర్ అయ్యి అక్కడ జాయిన్ అయ్యాను కానీ నేను సిక్స్త్ సెవెంత్ ఉన్నప్పుడు నాకు అంత నాలెడ్జ్ లేకుండే ఆర్మీ ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ గురించి అదంతా కానీ నేను ఎప్పుడైతే ఆర్ఏఎంసీకి వెళ్ళినానో ఎయిత్ క్లాస్లో దాని తర్వాత అక్కడికి వెళ్ళినాక ఆ రుటీన్ అదంతా డిసిప్లిన్ అక్కడ ఉన్న ఆఫీసర్స్ వాళ్ళ వాళ్ళు ఇచ్చే టాక్స్ మోటివేషన్ స్పీచెస్ అవన్నీ బేసికల్లీ ఇంకా ఆర్ఏఎంసీ అనేది నా బేసిక్ ఫౌండేషన్ ఆర్ఏఎంసీ తర్వాత ఎన్డీఏకి వెళ్ళాలని అనుకున్నారు లేకపోతే చిన్నప్పుడు కార్కొండలో సైనిక స్కూల్లో జాయిన్ అయినప్పుడే అనుకున్నారు నేను ఆర్ఏఎంసీ జాయిన్ అయిన తర్వాతనే ఎన్డీఏ గురించి మొత్తం నాలెడ్జ్ ఎన్డీఏలో ఏ ఏమేమి ఉంటుంది యాక్చువల్లీ త్రీ ఫోర్సెస్ ఉంటాయి ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ స్పెషల్లీ నేను ఆర్మీ చూస్ చేసుకున్నా అందుకే ఆర్ఏఎంసీలోనే నాకు బేసిక్ సో ఏంటి సైనిక్ స్కూల్కి ఎట్లా సెలెక్ట్ అయినారు ఎట్లా ప్రిపేర్ అయ్యారు ఆ తర్వాత ఆర్ఐఎంసీకి ఎట్లా సెలెక్ట్ అయినారు ఆర్ఐఎంసీ సెలెక్ట్ కావడం కూడా అంత సులువైన విషయం కాదు మన తెలంగాణ నుంచి నాకు తెలిసి ఒక ఒక సీట్ మాత్రమే ఉంటుంది సో ఎట్లా ప్రిపేర్ అయ్యారు ఎట్లా సెలెక్ట్ అయ్యారు సైనిక్ స్కూల్ ప్లస్ ఆర్ఐఎంసీ చెప్పండి మా ఫాదర్ ఫ్రెండ్స్ వాళ్ళ అబ్బాయిలు కూడా సైన్స్ స్కూల్లోనే చదివిండే వాళ్ళు కూడా ఆర్ఐఎంసీకి ప్రిపేర్ అయ్యిండే నేను సైన్స్ స్కూల్ ప్రిపరేషన్ అయితే థర్డ్ ఫోర్త్ నుంచే నాకు బేసిక్ మ్యాథ్స్ అంతా ప్రిపేర్ అయినా నేను నవోదయ కోచింగ్ తీసుకున్నా ఫిఫ్త్ క్లాస్లో దా అది అయిపోయినబడే నేను ఒక కోచింగ్ సెంటర్ ఉంటుంది కోరుకొండ కోచింగ్ సెంటర్ అనే హైదరాబాద్లో అక్కడ కోచింగ్ తీసుకొని ఒక ఫోర్ మంత్స్కి కోచింగ్ అంత ప్రిపరేషన్ సెల్ఫ్ ప్రిపరేషన్ చేసుకున్నాను ఆ కోంగ్ సెంటర్లో టూ థౌసండ్ ఎయిటీన్లో సైన్స్ స్కూల్కి సెలెక్ట్ అయ్యి అక్కడికి వెళ్ళిన తర్వాత నా హోరేజన్ ఇంకా పెరిగింది అంటే ఇండియాలో నాట్ ఓన్లీ సైన్స్ స్కూల్స్ ఉన్నాయి ఇంకా చాలా మిలిటరీ స్కూల్స్ ఉన్నాయి ఆర్ఎంసీ అనేది ఇండియాలో మొత్తం నేషనల్ నేషన్లో ఒకటే స్కూల్ ఉంటుంది అది సైన్స్ స్కూల్ నుంచి ఎట్లా డిఫరెంట్ ఉందో నేను సైన్స్ స్కూల్ జాయిన్ అయినాక తెలిసింది తర్వాత ఆర్ఎంసీ ప్రిపరేషన్ కోసం నేను సైన్స్ స్కూల్లో ఉన్నప్పుడే స్టార్ట్ చేసి అక్కడ నుంచి ఒక లీవ్ తీసుకుని ఒక ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ డేస్ టూ మంత్స్కి మళ్ళీ సేమ్ కోచింగ్ సెంటర్కి వెళ్ళి ఆర్ఎంసీకి ప్రిపేర్ అయినా ఆర్ఏఎంసీ కూడా సేమ్ ఇండియా లాగే దాని ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటంటే ఫస్ట్ ఒక రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది నేను రెండు క్లియర్ చేసిన ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ వైస్ నేను సెలెక్ట్ అయినప్పుడు నాతో పాటు ఇంకొక అబ్బాయి కూడా ఎండు ఇంటర్వ్యూ తర్వాత ఎవరైతే మెరిట్ ఎక్కువ ఉంటారో వాళ్ళకి వస్తుంది సో సక్సెస్ఫుల్లీ నాకు ఆర్ఎంసీ అట్లా ఇండియాకి మంది అప్లికెంట్స్ ఉంటారు కానీ వాళ్ళ నుంచి సెలెక్టెడ్ మెంబర్స్ ఒక మాక్సిమం ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ సెలెక్ట్ అవుతారు సీనియర్ స్టార్ట్ అయినప్పటి నుంచే మన బిహేవియర్ మన ఇంట్లో బిహేవియర్ బయట సోషలైజేషన్ మన అడాప్టిబిలిటీ సోషల్ అడాప్టివి ఎట్లుంటుందో ఇది బేసికల్లీ ఇది ఎన్డీఏ ఇంటర్వ్యూలో టెస్ట్ చేస్తారు ఇంత అడాప్టిబిలిటీ పబ్లిక్ స్పీకింగ్ తర్వాత ఇంటర్వ్యూ కుకర్ ఆటివిటీస్ స్పోర్ట్స్ అవన్నీ ఆల్రౌండ్ ఒక ఆల్రౌండ్ క్రెడిట్ లాగా ఆర్ఎమ్స్లో పెర్ఫామ్ చేయడానికి ఆపర్చునిటీ ఆపర్చునిటీస్ ఉంటాయి అది కాకుండా ఆర్ఎమ్స్లో టీచర్స్ మెంటర్స్ అవన్నీ వాళ్ళందరూ చాలా హెల్ప్ చేసిండ్రు ఎస్ఎస్బీ అయితే ఫైవ్ డేస్ ఉంటుంది ఎండి ఎస్ఎస్బి అందులో చాలా ప్యాటర్న్స్ ఉంటాయి ఒక టెన్ టు ఫిఫ్టీన్ సిరీస్ ఆఫ్ ఆఫీసర్స్ కూర్చుంటారు మన స్టే ఎట్లు ఉంది ఎస్ఎస్బీలా మనం ఎట్లా పర్ఫామ్ చేసిండ్రు మనం ఎట్లా ఇంప్రూవ్ చేయొచ్చు అదన్నీ అడుగుతారు ఇవన్నీ వాళ్ళు అసెస్టర్స్ అసెస్ చేసి మన మన మీద ఒక బేసిక్ ఇమేజ్ ఫామ్ చేసి వాళ్ళు అట్లా సెలెక్ట్ చేస్తారు మోటివేట్ చేయడంలో మీ తల్లిదండ్రులు ప్లస్ మీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఎట్లా ఉంది మా ఫాదర్ ఒక గవర్నమెంట్ టీచర్ తన పేరు మిస్టర్ చంద్రశేఖర్ రెడ్డి అండ్ మా మదర్ షీజ్ ద ప్రిన్సిపల్ ఆఫ్ అర్ ఓన్ స్కూల్ షీస్ హై స్కూల్ హర్ నేమ్ ఇస్ ఎస్ శైలజ అండ్ ఐ డెడికేట్ దిస్ మై అచీవ్మెంట్ స్మాల్ అచీవ్మెంట్ టు మై పేరెంట్స్ ఓన్లీ సైన్స్ స్కూల్ కానీ ఆర్ఎంసి కానీ నేను ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి జాయిన్ సక్సెస్ఫుల్లీ జాయిన్ కావడానికి మెయిన్ రీజన్ మా పేరెంట్స్ కోచింగ్ కానీ ఏదైతే వాళ్ళు ప్రొవైడ్ చేసినందుకే నేను ఈ స్టేజ్లో ఉన్నా ఎన్డీఏ లాంటి వాటికి వెళ్ళడం కనీసం సైనిక స్కూల్ గురించి కూడా పెద్ద అవగాహన లేదు ప్లస్ ఆర్ఐఎంసీ అనేది ఉంది కూడా చాలా మందికి తెలియదు ఎన్డీఏ లాంటి వైపు నీలాగా అనుకునే వాళ్లకు నువ్వు చెప్తావు అంటే వాళ్ళు ఎప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి ఆ మనం అచీవ్ చేయాలంటే చిన్నప్పటి నుంచి ఎలా చదువుకోవాలి ఏం ఏం చదువుకోవాలి చేస్తే సెలెక్ట్ కావచ్చు ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ అనేది ఒక చాలా నోబుల్ ప్రొఫెషన్ లీడర్షిప్ క్వాలిటీస్ అవన్నీ నేను చేస్తుంది మనం ఆఫీసర్ అంటే మన ప్రొఫెషన్ లో జాయిన్ అయిన తర్వాత నేను చేసిన విధానంలో అయితే ఒక ట్వంటీ వన్ ట్వంటీ టూ ఇయర్స్ లో మనం ఆఫీసర్ అవుతాం కానీ ఆఫీసర్ అయినాక ఒక టూ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత మనం ఒక గ్రూప్స్ పనిచేస్తారు వాళ్ళకి మనం కమాండ్ చేయాలి అంటే ఆర్మీ అంటే కామన్ పీపుల్కి తెలిసింది ఏంటిదంటే బార్డర్లో సర్వ్ చేయడం అదొకటే ఉంటుంది అది కాకుండా ఆర్మీలో ఇంకా చాలా ఉంటాయి చాలా ఏమంట అడ్వెంచర్ ఉంటుంది అదొక్కటే కాకుండా మనం వేరే కంట్రీస్కి యుఎన్ నేషన్స్ కాకపోతే ఇంకా చాలా ప్రోగ్రామ్స్కి అలాట్ చేయడానికి ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్సే మెయిన్ టాస్క్ అవన్నీ సౌత్ ఇండియా సౌత్ స్టేట్స్లో అయితే ఇది ఎక్కువ తెలియదు ఎందుకంటే నార్త్లో ఏంటిదంటే మెయిన్లీ ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ కానీ చైనా కానీ బార్డర్ అక్కడ ఉంది రైట్ ఫ్రమ్ పాస్ట్ రైట్ ఫ్రమ్ ఇండిపెండెన్స్ ఆఫ్ ఆర్ నేషన్ ఇట్లా ఇట్లా నార్త్లో లో ఒక్కటే ఉంది కాబట్టి దేర్ ఆర్ మెనీ వేస్ టు జాయిన్ ఇండియా అండ్ బికమ్ ఇండియన్ ఆర్మ్ ఫోర్స్ ఆఫీసర్ డెడికేషన్ తోటి కాన్ఫిడెన్స్ తోటి మనం ఇది చేస్తే అవ్వచ్చు ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే దేర్ ఆర్ మెనీ వేస్ టు జాయిన్ ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ బయట మనం ఐఐటి సిలబస్ కంటే చాలా హండ్రెడ్ టైమ్స్ ఈజీగానే ఉంటుంది జస్ట్ మనం క్వాలిఫై అయ్యి దాని తర్వాత ఇంటర్వ్యూ అనేది స్పెషల్ హార్డ్ స్టెప్ అడాప్టిబిలిటీ పబ్లిక్ స్పీకింగ్ అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి జనరల్ టాపిక్స్ మీద లెక్చరేట్ గ్రూప్ డిస్కషన్ చేయడానికి వీ షుడ్ బి కేబుల్ ఆఫ్ దట్ ఇంటర్వ్యూ తర్వాత ఇంకా మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఈజీ అని మీ జీవిత లక్ష్యం ఏంటి ఏం కావాలని చేర నా ఎయిమ్ ఇన్ లైఫ్ అనేది ఒక ఆర్మీ ఆఫీసర్ కావాలని నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నాకు ట్రైనింగ్ అదంతా తెలుస్తుంది లైఫ్ స్టైల్ లీడర్షిప్ క్వాలిటీస్ అవన్నీ మన నా లోపల ఉంటాయి మనం ఒక ట్రూప్స్ని మన కింద కమాండ్ చేయవచ్చు అందుకే నాకు కూడా ఒక లీడర్ కావాలని అందుకే ఈ ప్రొఫెషన్ చూస్ చేసుకో ఇది సాయి లోకేష్ రెడ్డి చెప్తున్నారు చిన్నప్పటి నుంచే సైన్యంలో చేరాలన్నటువంటి లక్ష్యంతో అటు సైనిక్ స్కూల్ ఆ తర్వాత ఆర్ఐఎంసి ఆ తర్వాత ఎన్డీఏకు ఎంపిక అయ్యే విధంగా తాను సిద్ధమయ్యానని చెప్తున్నారు ప్రస్తుతం ఆర్మడ్ ఫోర్సెస్ లోనే ఉన్నత స్థాయికి ఎదగాలన్న లక్ష్యంతో ఆయన పనిచేస్తున్నారు ఎవరైనా అంటే తనలాగే ఆర్ముడ్ ఫోర్సెస్ లో ఎవరైనా చేరాలనుకుంటే కూడా చిన్నప్పటి నుంచే అందుకు అనుగుణంగా సిద్ధమైతే ఎన్డీఏలో చేరడం పెద్ద కష్ట సాధ్యం కాదని చెప్పేసి వివరిస్తున్నారు కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్ ఈడీ న్యూస్ మా నగర్